లేదంటే రాజీనామా చేయమని చెప్పండి ఓపెన్ గా పదకొండు మందిని.
ఎస్ రమేష్ గారు వస్తారు మీ దగ్గర. మళ్ళీ దుర్గాప్రసాద్ వాయిస్ తీసుకుని. దుర్గాప్రసాద్ గారు మీరేం చెప్తారు?
గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ చెప్పండి.
మీకు ప్యానెల్లో ఉన్న పెద్దలకు అందరికి గుడ్ మార్నింగ్. ఇది చాలా విడ్డూరంగా ఉందండి. దేశంలో కొన్ని ప్రెసిడెన్సీస్ ఉన్నాయి, కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి ప్రజాస్వామ్యంలో. అనేక రాష్ట్రాలు, ముప్పై రాష్ట్రాల్లో రాష్ట్రాలు నడుస్తూ ఉన్నాయి, దేశంలో నడుస్తూ ఉంది. గతసారే చూసినాం, Congress పార్టీకి జాతీయ స్థాయిలో ఉన్న Congress పార్టీకి నలభై నాలుగు సీట్లు వస్తే దేశంలో ప్రతిపక్ష హోదా లేదు. వాళ్ళు ఎక్కడా గొడవ చేయలేదు, ఎందుకంటే తెలుసు వాళ్ళకి. తొంభై నాలుగు సంగతి ఏదో చెప్తున్నారు. తొంభై తొంభై రెండు నాలుగులో ఎన్టీ రామారావు గారికి అఖండ విజయం వచ్చినప్పుడు ఇరవై ఆరు సీట్లు వచ్చిన పీజేఆర్ కూడా ఆ రోజు ప్రతిపక్ష హోదా లేదు. కానీ అసెంబ్లీకి పోతే ఏ రకంగా ట్రీట్ చేశారో చూసాం మనం. ప్రజావాణి వినిపించడానికి ఇచ్చారు అవకాశం. కానీ మాకు పర్టికులర్గా మాకేదో హక్కులాగా కొట్లాడతామంటే కుదరదు. ఇక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు పులివెందుల ఎమ్మెల్యే, వారు ఒక రాష్ట్రాన్ని రాష్ట్ర పార్టీకి అధ్యక్షులుగా ఉన్నారు, మాజీ ముఖ్యమంత్రి కాబట్టి ఏదైనా రాష్ట్ర సమస్య వచ్చినప్పుడు డెఫినెట్గా కూటమి ప్రభుత్వం కన్సిడర్ చేస్తుంది. ఆయన ఆయన వస్తే అసలు ఆయన ఎందుకు భయపడిపోతుండో నేను ఇవాళ మీ మీడియా ద్వారా ప్రజలకు చెప్పదలుచుకున్నాను. గతంలో పద్దెనిమిది ఇరవై మూడు సీట్లు వచ్చిన మమ్మల్ని, చంద్రబాబు నాయుడు గారిని, ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేని ఏది మాట్లాడితే ఏ రకంగా ప్రతిరోజు అవహేళన చేసి ప్రతిరోజు భయానకంగా అంటే ఒక మానసిక ఒత్తిడికి లోన్ చేసి చేశాడో అదే పరిస్థితి తనకు వస్తుందని చెప్పి వాళ్ళు అతను పోట్లేడు, ఆ భయంతో పోట్ల. కానీ కూటమి ప్రభుత్వం అట్లా కాదు, నువ్వు చేసినంత మీరు చేసినంత ఇదిగా కూటమి ప్రభుత్వం చేయదు. ప్రజా సమస్యల మీద చర్చించండి, పోయి రమ్మని అడుగుతున్నారు, ప్రతిసారి ప్రజా సమస్యల మీద అడుగుతున్నారు. కానీ ఇది ఈ టెన్ పర్సెంట్ అనేది భారత రాజ్యాంగంలో లేకపోవచ్చు, కానీ ఒక ప్రెసిడెన్సీ, ఒక ఒక పొజిషన్గా, ఒక ప్రోటోకాల్గా వస్తుంది భారత ప్రజాస్వామ్యంలో.
అవును, ఎస్,
ఎక్కడ కూడా ఇవ్వట్ల. కానీ ప్రతిపక్ష హోదా లేకపోయినా సరే నేను ఒక ఉదాహరణ చెప్తా. జయప్రకాష్ నారాయణ గారు ఒక్కడే ఉమ్మడి రాష్ట్రంలో గెలిచారు.
అవును,
వారికి ప్రతిపక్ష హోదా లేకపోయినా బ్రహ్మాండమైన సమస్యల మీద, రాష్ట్ర సమస్యల మీద మాట్లాడటానికి అవకాశం ఇచ్చారు. అట్లే సిపిఐ, సిపిఎం పార్టీలు వాళ్ళకి ప్రతిపక్ష హోదా లేకపోయినా ఒక ఫ్లోర్ లీడర్గా వాళ్ళు ఉంటే వాళ్ళకి బ్రహ్మాండంగా రాష్ట్రాల మీద మాట్లాడే, రాష్ట్రం మీద మాట్లాడే, ఒక వాళ్ళ సమస్యల మీద మాట్లాడే అది ఇస్తారు. గవర్నమెంట్ ప్రొసీడింగ్స్ ఉంటాయి డెఫినెట్గా. కానీ దానికి భయపడి ఇవాళ అనేక రకాలుగా ఏంటండి ఇది చిన్న పిల్లగాళ్ళలాగా చాక్లెట్ అని అడిగినట్టు ఏంటది అసలు ప్రజలు అసహించుకుంటున్నారు. వాళ్ళు ఒకసారి రియలైజ్ కావాలి, గ్రౌండ్ లెవెల్లోకి పోవాలి. వారు అరే మనం ప్రతిపక్ష హోదా అడుగుతున్నాం, వారు ఏదో ఉదాహరణలు చెప్పారు, ఎన్టీ రామారావు గారు అలా, చంద్రబాబు నాయుడు గారు అలా, రాజశేఖర రెడ్డి గారు, వాళ్ళు వ్యక్తులుగా రాలా, వివిధ కండిషన్లు. ఎస్, ఎన్టీ రామారావు గారు కూడా శబ్దం చేసి రాలా, చంద్రబాబు నాయుడు గారు కూడా శబ్దం చేసి రాలా, రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర ఉండటం వల్ల రాలా. కానీ పార్టీ నామినేటెడ్ ఉంది, పార్టీ పార్టీ నామినేషన్ అసెంబ్లీలో ఉంది, పార్టీ తరపున డిప్యూటీ ఫ్లోర్ లీడర్లు అంతా పోరాడారు. వాళ్ళు ఒకసారి సబ్జెక్టు గోత్రూ పోవాలా, ఉత్తగానే మనం ఆ రోజు వాళ్ళు ఏమనలేదు వాళ్ళు అంటున్నారంటే ఎక్స్
వాళ్ళ మీద డిస్క్వాలిఫికే
ఒక్క నిమిషం
కానీ ఆ రోజు కారణాలు క్లియర్ చెప్పారు.
డిస్క్వాలిఫికేషన్ అప్లై చేయలేదు అని చెప్తున్నానండి నేను.
ఎన్టీ రామారావు గారు అవమానం జరిగింది, నేను మళ్ళా ముఖ్యమంత్రిగానే వస్తా అని చెప్పినాడు.
ఏ వాళ్ళు అరవై రోజులకి రాకపోతే డిస్క్వాలిఫికేషన్ ఆ రోజున
అట్లనే చంద్రబాబు నాయుడు గారు అవమానాలు జరిగింది, తర్వాత మాట్లాడండి, నోట్ చేసుకుని తర్వాత
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
చేయలేదు.
మాట్లాడండి, తర్వాత మాట్లాడండి, నోట్ చేసుకుని తర్వాత మాట్లాడండి.
ఒక్క నిమిషం రమేష్ గారు వస్తాను వస్తాను ఒక్క నిమిషం. కృష్ణాంజలి గారు వాయిస్ తీసుకుని మీది వాయిస్ మళ్ళీ తీసుకుంటాను.
అయితే అయితే ఈ ఈ రోజు పరిస్థితి ఏంటి అంటే, వాళ్ళు కేవలం ప్రజా సమస్యలు మాట్లాడేదానికన్నా అసలు మమ్మల్ని ఏ రకంగా ఇది చేస్తారు అంటే ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్, పదకొండు మందికి కూడా ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ వచ్చింది. నేను అడుగుతున్నా, నిజమే అయ్యన్న పాత్రుడు గారు అన్న దాంట్లో నిజమే కదా. ఇప్పుడు ఒక ఉద్యోగస్తుడు ఉద్యోగానికి రాకపోతే, సెలవు పెట్టకపోతే వార్నింగ్ ఇస్తారు, జీతం కట్ చేస్తారు, తర్వాత ఉద్యోగం నుంచి రిమూవ్ చేస్తారు. ఏమి ఇంత ప్రజాధనాన్ని ఇచ్చేసి ఒక ఎమ్మెల్యేగా మా సమస్యలు, మా అసెంబ్లీ సమస్యలు, మాకున్న సమస్యలు మాట్లాడమని మిమ్మల్ని పంపిస్తే మీరు ఒక హోదా తీసుకొని జీతాలు తీసుకుంటూ ఇష్టానుసారంగా చేస్తే ఇది ప్రజాస్వామ్యమా? నేను నేను మేము మా కూటమి ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నాం, ఏదైనా ఒక చట్టం తీసుకురండి ఇట్లాంటి వాళ్ళకి కూడా. అటెండెన్స్ లేకపోతే జీతం కట్ అయిపోయే చట్టం ఒకటి తీసుకురండి ఖచ్చితంగా, చట్ట ప్రకారమే దీన్ని అమలు చేయండి అని అడుగుతున్నాను నేను కూడా. ఎందుకంటే అది డెఫినెట్గా ఉండి తీరాల. ఒక రెస్పాన్సిబిలిటీ అంటే ఎవరికి వాళ్ళకి నియంత్రణ లేనప్పుడు ఒక చట్ట పరిధిలోకి తీసుకురావాల్సినటువంటి అవసరం కూడా ఉంది ఈరోజు.
రైట్ రైట్ ఎస్ కంటిన్యూ చేద్దాం.
కాబట్టి ప్రజల ప్రజలంతా కూడా అసహించుకుంటున్నారండి.
ఎస్ దుర్గాప్రసాద్ గారు.
వాళ్ళు ఏమనుకుంటున్నారో చాలా ఎబ్బెట్టుగా ఉంది. నాకు హోదాయి, నాకు ప్రతిపక్ష అయ్యి ప్రతి వాళ్ళకి తెలుసు. భారతదేశ స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత కూడా ఏం జరుగుతుందనేది మన మన భారత ప్రజాస్వామ్యంలో ఏం జరుగుతుందనేది ప్రతి ఒక్క పౌరుడికి కూడా తెలుసు.
రైట్
కాబట్టి దీనికి ఏదో పెట్టుకొని పదకొండు మందిని పెట్టుకొని ప్రజలు ఇవ్వాలి కదా, అది ప్రజలు ఇచ్చితే వచ్చేది, ప్రభుత్వాలు ఇస్తే వచ్చేది కాదు. లేకపోతే మిమ్మల్ని మెర్సీగా ప్రభుత్వం కూడా రాయ కూర్చో ప్రతిపక్షంలో మెర్సీ చూపించడానికి కూడా వీల్లేదు. అది ప్రజల్లో అవమానపరిచినట్టు.
రైట్ దుర్గాప్రసాద్ గారు ఎస్ వస్తాను వస్తాను ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఎస్
హలో హలో నేను ఈ సందర్భంగా ఇంకోటి చెప్తున్నా, ఒకవేళ నిజంగా జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా కనుక కూటమి ప్రభుత్వం ఇస్తే ప్రజల్ని, ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని అవమానపరిచినట్టు అనమాట.
రైట్ కృష్ణాంజనేయులు గారు, సో మీరు ఎలా చూస్తారు? ఎందుకంటే ఈసారి అసెంబ్లీలో చాలా కీలక ఆర్డినెన్స్లు రాబోతున్నాయి. పంచాయతీరాజ్ గారు మున్సిపల్ చట్ట సవరణలు చాలా ఇలా కీలక బిల్లులు ప్రవేశపెడతామని చెప్తున్నారు. సరే, మేము ప్రజా సమస్యలు బయట వినిపిస్తున్నాం కదా అని వాళ్ళు చెప్తున్నారు, ప్రతిపక్ష హోదా రాకపోతే రామని. కానీ చట్టసభల్లో వినిపించేందుకు బయట వినిపించేందుకు తేడా లేదా? ప్రజాగళం వినిపించకపోతే ఎవరికి నష్టం జరుగుతున్నట్టు?
నమస్తే అండి, ప్యానెల్ మెంబర్స్ అందరికి కూడా నమస్కారం.
నమస్తే, చెప్పండి.
ప్రజా